ఒక్క మాట చెప్తున్నా అన్న, రేపు థియేటర్ బయట అంబులెన్స్లు పెట్టుకోండి. ఓజీ కాదు, దీనికే సవాళ్ళు వేస్తాయి. ఆ రేంజ్లో ఉంది మూవీ. ఇంకా మీరు ఇంటర్వెల్ అయి ఇంటర్వెల్కి ఈ రేంజ్లో ఉంది అంటే ఇంటర్వెల్ ఎండింగ్లో ఎలా ఉందో మీ ఊకే వదిలేస్తున్నా. ఇండస్ట్రీ కొట్టాడు ఒక రేంజ్ అన్న. ఫైట్స్ బీజిఎం మాత్రం కిరాక్. మాది కీరవాణి మాత్రం ఈ రేంజ్లో ఇస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక రేంజ్లో ఇచ్చినాడు బీజిఎం మాత్రం, చిత్త కొట్టేసినాడు. సాంగ్స్ కొల్లగొ ఒకటే వచ్చింది, కొల్లగొట్టిన సాంగ్. స్క్రీన్ ప్లే మాత్రం ఒక హైలైట్ ఉందన్న ఆ సాంగ్కి.
అందరినీ he will attract all the audience. బాగుంది ఫస్ట్ హాఫ్. సాంగ్ కూడా మంచి పిక్చరైజేషన్, అది చాలా బాగుంది, నీట్గా ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే డీసెంట్గా ఉంది. Yeah, it is very good, very decent.
బాగుంది. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ కూడా చాలా బాగుంటుంది.
సినిమా మొత్తం ఫుల్ మాస్ మాస్ మొత్తం అంతా ఫైట్లే.
మాస్.
బ్లాక్ బస్టర్ మూవీ. తెలుగు లొకేషన్ కూడా చాలా బాగున్నాయి.
సినిమా మాత్రం మ్యూజిక్ మ్యూజిక్ మాత్రం ఎక్సలెంట్.
మెయిన్ గా నీకు హైదరాబాద్ లో చార్మినార్ కోసం మంచిగా చూపించాడు.
కీరవాణి గారు మాత్రం చాలా బాగా కొట్టారు. ఆస్కార్ ఎందుకు వచ్చిందంటే కీరవాణి గారికి ఇప్పుడే అర్థమవుతుంది మాకు. చాలా బాగా ఇచ్చారు మ్యూజిక్ అనేది, ఎక్కడా బోర్ కొట్టదు. అసలు అసలు మనకి కళ్ళు అనేది తిప్పుకోలేం. చార్మింగ్ గా ఉంది. నిధి అగర్వాల్ కూడా చాలా బాగుంది, బాగా కనిపించింది. కానీ కళ్యాణ్ బాబుని చూడకుండా ఉండలేం, కళ్ళు తిప్పం కళ్యాణ్ బాబుని, ఎందుకంటే అంత బాగా విజువల్స్ చేశారు. చాలా బాగుంది మూవీ. సాంగ్స్ కానీ కొల్లగట్టినాది అయితే మాత్రం మ్యూజికల్ కాన్సెప్ట్ అయిపోయింది మొత్తం థియేటర్ మొత్తం. ఎక్సలెంట్ హిట్ కొట్టేసాం అన్న, బ్లాక్ బస్టర్.